శ్రీ ధర్మశాస్త అయ్యప్ప భక్త సేవాశ్రమం ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. వరంగల్ భద్రకాళి ఆలయం రోడ్లోని శ్రీ ధర్మశాస్త అయ్యప్ప ఆలయ వ్యవస్థాపక నిర్వాహకులు బ్రహ్మశ్రీ టిఆర్ బాలసుబ్రహ్మణ్య శర్మ, శ్రీ గణపతి శర్మ చేతుల మీదుగా ఓనం అయ్యప్ప మండల దీక్ష మాలాధారణ, అయ్యప్ప స్వాములకు అన్నప్రసాద వితరణ, భిక్ష కార్యక్రమం నిర్వహించడంతో సుమారు 100 మంది పైగా అయ్యప్ప స్వాముల భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు మన భద్రకాళి దేవస్థానం ఆలయంలో గల వేంచేసి ఉన్న శ్రీ ధర్మశాస్త అయ్యప్ప భక్త సేవాశ్రమంలో ఓణం మండల పర్వదిన మహోత్సవ సందర్భంగా సుమారు 100 మంది అయ్యప్ప స్వామి భక్తులు మాల వేసుకోవడం జరిగింది. నైవేద్యములతో స్వామివారిని అర్చించి ఈరోజు అయ్యప్ప స్వాములకు మరియు నానా స్వాములకు కూడా మహాన్నదాన కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క స్వామివారి దర్శనానికి వచ్చి ఈ యొక్క అన్నప్రసాదము స్వామివారిని స్వీకరించారు. స్వాములందరూ స్వామివారి పరిపూర్ణ అనుగ్రహము ఉండాలని చెప్పి మేము మా దేవస్థానం తరఫున.